देखना, पीछे देखना, पीछे देखना।
చెప్పనుకున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత చైతన్య యువజన పార్టీ, భారత చైతన్య యువజన పార్టీ.
అడుగులు వేస్తున్న భారత చైతన్య యువజన పార్టీ.
ఆనందపూర్ణ సుధాకరం
యువత కోసము అడుగు వేసెను మహనీయుడు, ప్రగతి బాట చూపగా వచ్చే రామచంద్రుడు.
మన ప్రియతమ నాయకులైన కోడెల రామచంద్రరావు గారు మన చిన్నశంకరపూడి గ్రామంలో విగ్రహ ప్రవేశానికి.
విచ్చేశారు కావున కుర్రోళ్ళు చూసుకోండి. మన ప్రియతమ మన గ్రామానికి విచ్చేస్తున్న మన ప్రియతమ నాయకులు బోడే రామచంద్ర యాదవ్ గారు మన ఊరు గ్రామానికి విచ్చేశారు కావున ఆయనకి గ్రామ ప్రజలందరూ వచ్చి మన గ్రామానికి విచ్చేస్తున్న మన ప్రియతమ నాయకులు బోడే రామచంద్ర యాదవ్ గారు మన ఊరు గ్రామానికి విచ్చేశారు కావున ఆయనకి గ్రామ ప్రజలందరూ వచ్చి
राजा शिव छत्रपति की। राजा शिव छत्रपति की।
జై హనుమాన్, జై హనుమాన్. చిన్న శంకర్లపూడి గ్రామంలో గ్రామ పెద్దలు శ్రీనివాసరావు గారు, వారి కుటుంబ సభ్యులు మరియు గ్రామస్తులతో కలిసి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహావిష్కరణ కార్యక్రమం సందర్భంగా నన్ను ఆహ్వానించిన పెద్దలకు, గ్రామస్తులకు, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, చిన్న శంకర్లపూడి గ్రామస్తులకు, రైతులకు, మహిళలకు, యువతకు అందరికీ ఆ స్వామివారి ఆశీస్సులతో ఈ గ్రామం ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని, అందరికీ మంచి జరగాలని, శుభాలు అందించాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని ప్రార్థిస్తూ ఈరోజు ఆ స్వామివారి దర్శనం చేసుకునే అవకాశం నాకు కల్పించిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
లేకపోతే స్టే తెచ్చుకోవడం అని ఇక్కడ ఎఫ్ఐఆర్ పడినప్పుడు ఆయన డైరెక్ట్గా వెళ్ళిపోయేవాడు.
అంటే పోయిన గవర్నమెంట్లో ఎవడో ఎక్కువ మాట్లాడితే నేను రౌడీ షీట్ బుక్ చేసుకోరండి. కొంచెం ఈ గవర్నమెంట్లో ఆగారండి. లాస్ట్ టైం అయితే ఇంకా
తగ్గిందా ఈ గవర్నమెంట్?
ఈ గవర్నమెంట్ తగ్గింది కానీ అవినీతి పెరిగింది అన్న. అంటే ఎమ్మెల్యేలు అంటే గత ఎమ్మెల్యేలు కూడా ఫుల్గా తిన్నారు, అలాగే అదే.
లో ప్రత్యామ్నాయ రాజకీయం కోసం వ్యాక్యూమ్ ఉంది. ఈ రెండు పార్టీలు నమ్మే పరిస్థితి లేదు. కాకపోతే ఆల్టర్నేట్ లేక అటు ఇటు వెళ్ళడమే తప్ప వీళ్ళని పూర్తిగా నమ్మో లేదంటే వీళ్ళు ఏదో ఉద్ధరిస్తారనో, ఈవెన్ 2024లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద అంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా అది చంద్రబాబు నాయుడుకి పాజిటివ్ కాదు. చంద్రబాబు నాయుడు ఏదో ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాడని కాదు, జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ ఏమైపోతుందో అనే ఒక భయము, ఆ భయం వల్ల ఇటు ఓట్లేశారు. అంటే అటు లేదా ఇటు అన్నట్టు కాకుండా ప్రత్యామ్నాయం కావాలనే దాని మీద మనం ఫైట్ చేసినట్టయితే డెఫినెట్ గా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు వెయిట్ చేస్తున్నారు ప్రత్యామ్నాయం కోసం. దానికోసమే బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది, ఫైట్ చేస్తున్నాము. డెఫినెట్ గా వస్తుందనే నమ్మకంతో ముందుకెళ్తున్నాం.
ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, ప్రత్తిపాడు నియోజకవర్గం చిన్న శంకర్లపూడి గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, ఆ అభయాంజనేయ స్వామి భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గం చిన్న శంకర్లపూడి గ్రామ పెద్దలు శ్రీ శ్రీనివాసరావు గారు అదేవిధంగా గ్రామస్తుల ఆహ్వానం మేరకు ఇక్కడ నిర్మించిన శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ ప్రతిష్ట కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశంలో భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పడడానికి నాంది పలికిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని స్మరిస్తూ, వారి ఆశయాలను కొనసాగించడానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇక రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మనందరికీ తెలుసు. ఒక సినిమా ఉంటుంది. ఆ సినిమాలో కమెడియన్ సునీల్ గారు ఒక మాట చెప్తారు, బాప్ ఏక్ నంబరు బేటా 10 నంబరు అంటారు. అంటే 2019 నుండి 24 వరకు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, దోపిడీ, దౌర్జన్యాలు ఏవైతే ఉన్నాయో దానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 10 రెట్లు ఎక్కువ చేస్తున్నారు. ఈ 16 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని నిలబెట్టుకోకపోగా పూర్తి స్థాయిలో యథేచ్ఛగా అన్ని రంగాల్లో అవినీతి చేస్తూ, దోపిడీ చేస్తూ, దౌర్జన్యాలు చేస్తూ, దీన్ని ప్రశ్నిస్తున్న వాళ్ళని పైన తప్పుడు కేసులు, అక్రమ కేసులు పెట్టి వేధించే కార్యక్రమం జరుగుతోంది తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఒక్క రంగంలో అభివృద్ధి జరగలేదనే విషయము ఈ రాష్ట్ర ప్రజలు గుర్తిస్తున్నారు. దౌర్జన్యంగా రైతుల నుండి భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు, మత్స్యకారులకు అన్యాయం చేస్తున్నారు, విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు. పారిశ్రామిక అభివృద్ధి పేరు చెప్పి వేల ఎకరాలు ఈరోజు నిర్దాక్షిణ్యంగా రైతుల నుండి లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారు. ఉద్యోగులు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకునే పరిస్థితి లేకుండా వాళ్ళను అనేక రకాలుగా వేధింపులకు గురి చేస్తున్నారు. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి ఇచ్చిన ప్రధాన హామీల్లో ఈ రాష్ట్రంలో ఉన్న 100కి 50-55% పైగా ఉన్న బీసీల యొక్క హక్కులను కాపాడుతాను, రక్షణ కల్పిస్తాను, నేను అధికారంలోకి వస్తే బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తానని చెప్పి ప్రధానంగా హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన 16 నెలలు పూర్తయిన తర్వాత కూడా ఇప్పటి వరకు బీసీ రక్షణ చట్టం గురించి కనీసం ఎక్కడా ప్రస్తావన తీసుకురావడం కానీ ఆ దిశగా ఆలోచించడం కానీ చేయలేదంటే బీసీలను గత 40 సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా మోసం చేస్తుందో దాన్ని కొనసాగించే ప్రయత్నము ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తోంది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధానంగా బీసీల నిర్ణయించగలిగే నియోజకవర్గాల్లో ప్రత్తిపాడు నియోజకవర్గం కూడా ఒకటి ఉంది. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో అధిక శాతం ఉన్న బీసీలను ప్రతి ఎన్నికల్లో కూడా ఈ రెండు దోపిడీ పార్టీలు ఏదో విధంగా వంచించి అన్ని రకాలుగా మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఈ సందర్భంగా నేను ఒక్కటే చెప్తున్నాను, రాబోయే రాష్ట్రంలో జరగబోయే రాజకీయ మార్పుకి ప్రత్యామ్నాయానికి ఈ రెండు పార్టీల యొక్క రాజకీయ దోపిడీకి అంతం పలికే దాంట్లో అందులో మొట్టమొదటి భాగంగా ఆ మార్పు ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి నేను మొదలవుతుంది. 100కి 100% ఈ నియోజకవర్గము రాబోయే రోజుల్లో బీసీలదే అనే విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తూ దానికి కావాల్సిన చర్యలు, దానికి కావాల్సిన అన్ని రకాలుగా ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తుంది. దానికి నాంది వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనే చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రత్తిపాడు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో బీసీల యొక్క ఆధిపత్యం చూపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆ దిశగా బీసీవై పార్టీ పోరాటం చేస్తుందని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తున్న దోపిడీ వ్యవస్థ, బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల అణచివేత వ్యవస్థ ఏదైతే ఉందో దాని మీద బీసీవై పార్టీ పోరాటం చేసి ఈ రాష్ట్రంలో ఈ రెండు దోపిడీ పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఒక ప్రజా రాజకీయం దిశగా, బహుజనుల రాజకీయం దిశగా రాజ్యాధికారాన్ని సాధించడానికి, అధికారాన్ని సాధించడానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తమ్ముడు ఎదరికెళ్ళినా.
Hello hello.